హెల్దీగా, టేస్టీగా, సింపుల్గా pesarattuను దాని కాంబినేషన్ allam chutneyని సింపుల్గా టేస్టీగా ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం ఒక కప్పు పెసర్లు, పావు కప్పు బియ్యం, కొద్దిగా మెంతులు వేసుకొని వాటర్ పోసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని మళ్ళీ వాటర్ పోసుకొని కనీసం ఏడెనిమిది గంటలు నానబెట్టుకోండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకునే పని అయితే నైటే నానబెట్టుకొని పెట్టుకొని వాటర్ వంపేసుకొని మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా వాటరు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకొని ఉప్పు, అవసరమైతే కొద్దిగా వాటర్ వేసుకొని దోశ పిండి కంటే లూజ్గా కలిపి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు చట్నీ కోసం ఆయిల్, మినపప్పు, శనగపప్పు వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, అల్లం ముక్కలు, జీలకర్ర, కొద్దిగా చింతపండు వేసుకొని ఫ్రై అయిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని ఇది కొంచెం దగ్గర అయిన తర్వాత కొద్దిగా బెల్లం వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఉప్పు, అవసరమైతే కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని చట్నీని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని pesarattuను వేసుకొని దానిపైన ఆయిల్, కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని ఒక సైడ్ కాలిన తర్వాత ప్లేట్లోకి తీసుకుంటే pesarattu చట్నీ రెడీ.